ఎన్ని ఫ్రీ కాల్స్ ఇచ్చినా సరే కొంతమందికి అవుట్ గోయింగ్ వెళ్ళవు. దేవునికి స్తోత్రం. ఏం చేయాలి నువ్వు ఇక మీద నుంచి? అన్న ఎలా ఉన్నావు ఎప్పుడైనా అడిగావు నన్ను? నీకోసం దేవుడు చెప్తున్నాడు. స్తోత్రం. ఏం చేయాలి? ఎక్కడున్నా సరే, హైదరాబాద్లో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే ఏం చేయాలి అన్న? మన వాళ్ళు కొంతమంది ఉంటారు జాబ్ చేసుకునేవాళ్ళు, ఏమండి జాబ్ చేసుకునేవాళ్ళు హైదరాబాద్లో అక్కడిక్కడ ఉన్నవాళ్ళు, వాళ్ళు ఫోన్ చేస్తారు. దుబాయ్లో ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తారు. ఆదివారం రోజు సాయంత్రం చేస్తారు, శుక్రవారం రోజు ఫోన్ చేస్తారు, వారం వారం చేస్తారు, వారం వారం చేస్తారు. చేసి అన్న ఎలా ఉన్నావు అన్న, అన్న ఈరోజు ఆరాధనలు ఎలా జరిగినాయి అన్న అడుగుతారు. ఎంత సంతోషంగా అనిపిస్తుందో. వాళ్ళు ఎక్కడో ఉన్నారు అనిపించదు, వాళ్ళు నాతోనే ఉన్నట్టుగా అనిపిస్తుంది. నేను మోకరించినప్పుడల్లా వాళ్ళు గుర్తొస్తూ ఉంటారు. అందుకే బైబిల్లో రాసింది, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తాను. నువ్వు ఎప్పుడైతే ఎక్కువగా సేవకులు అమితంగా కనిపెట్టుకుంటూ ఉంటావో ఆ సేవకుడు కూడా నిన్ను అమితంగా కనిపెట్టుకుంటూ ఉంటాడు. ఆ సేవకుడికి ఏం కావాలో నువ్వు చేసి పెడుతున్నావు అనుకో, అంటే ఏం చేయి, వేరే వేరేగా సేవకుడికి ఏం ఆశ ఉంటుంది? సంఘం విస్తరించడానికి నువ్వు కొన్ని ఆత్మలు రక్షించడం కొరకు ప్రయాసపడాలి, ఏదైనా పరిచయం ఉంటే నువ్వు కూడా నిలబడితే చాలు అనే సేవకుడికి ఆశ ఉంటుంది. ఆ ఆశ తీర్చే స్థానములో నువ్వు ఉంటే చాలు, సేవకుడు మిగులు ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమ ఉంటుందండి సేవకుడికి తెలుసా? ఇంటి మీద ప్రేమ ఉండదు సేవకుడికి, బిడ్డల మీద ప్రేమ ఉండదు. అయ్యగారిని చూస్తూ ఉంటారు కదా, అసలు ఇంటి మీద ఆ ప్రేమ కంటే విశేషంగా సంఘం మీద, సంఘం మీద, సంఘం మీద, దేవుని మీద, దేవుని మీద, విశ్వాసుల మీద, విశ్వాసుల మీద, వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. సేవకుడు ఎప్పుడు తన ఇంటి కొరకు ముందు చేతులు ఎత్తాడండి? తన కొరకు ఇవ్వబడిన సంఘం కొరకు చేతులు ఎత్తుతాడు. తన బిడ్డల కొరకు కాదు, తన ఆత్మ సంబంధంగా కన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తాడు. శరీరానుసారమైన బిడ్డల తర్వాత ఆత్మానుసారమైన బిడ్డలు ముఖ్యమని చెప్పి వాళ్ళ కొరకు చేతులు ఎత్తి మొరపెడతాడు.